పాలేకర్ గారి వ్యవసాయం SPk పద్ధతిలో చేస్తున్న వాళ్ళు మాత్రమే ఈ ఉద్యమంలోకి ముందుకు రావాలి. రాజవర్ధన్ రెడ్డి గారు తెలంగాణ ఎంటైర్ తెలంగాణలో నాలుగు ఎకరాలు SPk సిస్టంలో ఐదు దొంతల పంట చేశారు. ఈయనకి మించి ఇంకోళ్ళు ఎవరు చేయలేదు అంత బాగా. నేను చూసి వచ్చాను. ఎనిమిది టన్నులు తీశారు ఒక ఎకరంలో పసుపు అంతర పంటల ద్వారా. కనీసం అలాంటి పొలాలు ఆయన మోడల్ చూసి మీ జిల్లాలో రైతులకి చెప్పటానికి ముందుకు వచ్చేవాళ్ళు కావాలి. మీరు ఒక టీచర్లుగా మారాలి. పాలేకర్ గారి పుస్తకాలు అనువాదం చేయటానికి మాస్టర్లు కావాలి. ఇప్పుడు ఆంజనేయులు గారని వచ్చారు, ఆంధ్రజ్యోతిలో చేసిన ఆయన ఒక్కళ్ళు వచ్చారు, పాలేకర్ గారు మాట్లాడుతున్నారు. ఇలాంటి వాళ్ళు కావాలి. తెలుగులో, ఇంగ్లీష్, హిందీలో ఉన్న పుస్తకాలని తెలుగులో ట్రాన్స్లేట్ చేసేవాళ్ళు కావాలి. ఇలాంటి ఆలోచనలు పంచుకొని ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకువెళ్ళటానికి సూటిగా కరెక్ట్గా చెప్పేవాళ్ళు కావాలి. మీ అనుభవాలు ఒక్క రెండు నిమిషాలు, మీరు ఎంతమంది పిలిచారు, ఎంతమంది చూపించారు మీ పొలాన్ని?
నమస్కారం అండి. SPk పద్ధతిలో సుభాష్ పాలేకర్ గారి కృషి విధానాన్ని అవలంబించాలని ఒక two years back, eight years నుంచి నేను ఈ వ్యవసాయం చేస్తున్నా. కానీ టూ ఇయర్స్ బ్యాక్ నుంచి చాలా బ్రహ్మాండంగా చేయాలనే ఒక దృక్పథంతోన సిక్స్టీ బై సిక్స్టీ బాక్సెస్ ఏదైతే Vijaya Ram గారు రూపకల్పన చేసినారో పాలేకర్ గారి సూచనల మేరకు దాన్ని తూచా తప్పకుండా, ఎక్కడ డీవియేషను, నా సొంత మైండు, నేను ఇంకేది పెట్టకుండా వాళ్ళు ఏం చెప్పారో అది మాత్రమే చేసి చూయించి ఇవాళ దాని రిజల్ట్ నేను అందరికీ చెప్తున్నాను, చూపిస్తున్నాను. ప్రతి శనివారము నా క్షేత్రానికి పది నుంచి ఇరవై మంది దాకా వస్తారండి అది చూసి అవలంబించడానికి. నేను ఇవాళటికి ఒక పది పదిహేను మంది రైతులను తయారు చేసి వాళ్ళ పొలాలలో పెట్టించి, వాళ్ళతో చేయించి, వాళ్ళ పొలాలకు వెళ్ళి మార్కౌట్ చేసి, వాళ్ళకు మొక్కలు ఎక్కడ దొరుకుతాయో ఇప్పించి, విత్తనాలు ఎక్కడ దొరుకుతాయో ఇప్పించి, అన్ని రకాలుగా దాన్ని ఎట్లా తయారు చేసుకోవాలి, ఎట్లా డెవలప్ చేసుకోవాలి. ఒక ఎకరంలో ఎనిమిది నుంచి పన్నెండు బాక్సులు పెట్టి ఆ పన్నెండు బాక్సులలో మనము మినిమం మూడు లక్షలు, మ్యాక్సిమం ఐదు లక్షలు ఎట్లా సంపాదించాలనో దాన్ని నేను ట్రైనింగ్ కూడా శనివారము ఆదివారము మా దగ్గర ఇప్పటికీ ఎనిమిది బ్యాచ్లు ట్రైనింగ్స్ చేసినాము. ఆ ట్రైనింగ్స్ వాళ్లకు రావడం ఎట్లా, పొలాన్ని దున్నుకోవడం ఎట్లా, పచ్చి రొట్టెను ఎట్లా చేసుకోవాలి, ఘనామృతాన్ని ఎట్లా చేసుకోవాలి, జీవామృతాన్ని ఎట్లా చేసుకోవాలి, ప్లస్ మొక్కలు ఎంతెంత దూరం పెట్టుకోవాలి, వాళ్ళకు టేప్ పట్టించి కొలతలు పట్టించి ట్రైనింగ్ ఇప్పించి, మళ్ళీ వాళ్ళ పొలాలకు పోయినాక వాళ్ళకు ఫాలోయింగ్ చేస్తూ మళ్ళీ వాళ్ళ దగ్గర పెట్టిస్తూ ఇట్లా కార్యక్రమాలు మనం ఒక ఉద్యమంలాగా సుభాష్ పాలేకర్ గారు నలభై సంవత్సరాల అవిరామ కృషి చేసి భారతదేశంలోనే ఇటువంటి వ్యవసాయం చేయాలనే చెప్పే ఏదైతే ఉందో దాన్ని మన తెలంగాణలో Vijaya Ram గారు ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కృషి చేస్తున్నారో దానిలో భాగస్వామ్యం కావాలనే వాళ్ళు రండి పనిచేయండి అని చెప్పి ఈ సమావేశం ఏర్పాటు చేశారు. దయచేసి అటువంటి వాళ్ళు మనసా వాంఛా కర్మణ, Vijaya Ram గారు పదిసార్లు అంటున్నారు, మనసా వాంఛా కర్మణ కృషి చేసేటందుకు నేను నా తోటి రైతులను యాభై మందిని తయారు చేస్తా ఈ విధానంలో, నేను ఈ సమాజానికి విషరహితమైనటువంటి ఆహారాన్ని అందిస్తా, నేను నా కస్టమర్స్ అంటే నా వినియోగదారులు ఎవరైనారో వాళ్ళందరి ఆరోగ్యాన్ని కాపాడుతా అనే ఒక లక్ష్యంతోనే పనిచేసే రైతు కావాల్సిన అవసరం ఇప్పుడు మనకు ఎంతైనా ఉందండి. దాని కొరకు మిమ్మలను ఈ సమావేశంలో జిల్లాకు ముగ్గురిని తయారు చేసి అక్కడ డిసెంబర్ పదిహేను నుంచి జనవరి పదిహేనో తారీఖు వరకు ఒక్కొక్క జిల్లా నుంచి వంద మందిని రెండు వందల మందిని మీరు తీసుకొచ్చి వాళ్ళందరికీ ట్రైనింగ్ ఇప్పించి వాళ్ళ వెనక ఉండి వాళ్ళ చేదోడు వాదోడు అన్ని రకాలుగా వాళ్ళకి హెల్ప్ చేస్తూ అక్కడ ఎప్పుడైతే మనం ప్రతి విలేజ్లో ఒక పది మంది రైతులతో ఇట్లా చేపించినట్లయితే, సుభాష్ పాలేకర్ గారు ఇందాక అన్నారు మన గ్రామంలో పైసలు గ్రామంలోనే ఉండాలి అని అన్నారు. గ్రామంలో ఉత్పత్తి గ్రామంలో, గ్రామానికి ఎక్కడి నుంచి పైసలు రావాలి? పట్నం నుంచి పైసలు రావాలి. పట్నం వాళ్ళు వచ్చి మన దగ్గర కొనుక్కొని పోవాలి. మనం ఏం చేస్తున్నాము అంటే విత్తనానికి వేరే మీద డిపెండ్ అయినా మీకు అన్నీ తెలుసు, అది చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఈ ఉద్యమం లక్ష్యం, ఈ యొక్క దాని లక్ష్యం మన రెండు రాష్ట్రాలలో ఎవరైతే మనసావాంఛా కర్మణ చేయాలనుకుంటున్నారో వాళ్ళు రండి, వాళ్ళ అమ్మడి మొత్తం మేము వెన్నంటి ఉండి వాళ్ళను మొత్తం ఉత్సాహపరిచి ప్రోత్సాహపరిచి వాళ్ళకు కావాల్సిన సదుపాయాలన్నీ చేయడానికి సేవ్ సంస్థ ప్లస్ మేమందరం చిన్న చిన్న రైతులమందరం పెద్ద పెద్ద రైతులమందరం రెడీగా ఉన్నాం. కాబట్టి దయచేసి ఏదో టైం పాస్ కొరకు ఏదో మీ పని కొరకు చేసేది కాదండి. ఇవాళ ఈ కార్యక్రమం చేసింది ఈ ఉద్యమం నడపనీకే ముందుకు వచ్చేటోళ్ళని ముందుకు రమ్మని చెప్పడానికి పిలిచినామండి. దయచేసి అటువంటి వాళ్ళు మాత్రమే వచ్చి మాట్లాడండి, అటువంటి వాళ్ళు మాత్రమే వచ్చి వాళ్ళు ఏం చేయబోతున్నారో చెప్పండి. ఒక ఆరేడు మంది చెప్పండి సార్, ఇంకా ఎక్కువ మంది కూడా వద్దు. మీరు చేసి చూపించండి, మాటలు వద్దండి. ఒట్టి మాటలు కట్టి పెట్టబోయి గట్టి మేలు తలపెట్టబోయి అని మనకుంది. మీరు ఆ పద్ధతి చేయాలని చెప్పి కోరుకుంటున్నానండి. వారు అడిగారు ఒకసారి నా నెంబరు, నా పేరు రాజవర్ధన్ రెడ్డి, నా క్షేత్రం జడ్చర్ల దగ్గర ఉంది. ఒక ముప్పై నాలుగు ఎకరాలలో చేస్తుంటా అండి ఇది. నేను ఫైవ్ లేయర్ ఫామ్ మీద మాత్రము ఇరవై ఐదు బాక్సులు చేశాను. నేను మీ అందరికీ విన్నపం చేసేది ఏంది అని అంటే, ఒక రైతు ఒక ఉప్పు తప్ప తతిమ్మై మొత్తం నీ క్షేత్రంలో పండించుకోవచ్చు అండి. అది చేసి చూపిస్తున్నాం, మీరు వచ్చి చూడొచ్చండి. నా number nine three nine three five six seven five six seven.
Five six seven five six seven జడ్చర్లనండి. జడ్చర్ల యువతల ముదిరెడ్డిపల్లి అని ఒక విలేజ్ ఉంటుందండి, హైవే మీద రాజాపూర్ దాటినాక అక్కడ నుంచి నాలుగు కిలోమీటర్లు ఉంటుందండి లోనికి అడవిలో. అన్నయ్య గురుగారు నన్ను ఒకరు ఎంతమందికి ట్రైనింగ్ ఇచ్చారంటే నా దగ్గర ఇప్పటిదాకా రెండు వందల ముప్పై రెండు వందల నలభై మంది ట్రైనింగ్ తీసుకున్నారండి. వాళ్ళ దానిలో ఇరవై ఇరవై ఐదు మంది ఇంప్లిమెంటేషన్ చేస్తారు. వాళ్ళ పొలాలకు పోయి నేను చూసి వచ్చినండి. ఆ కార్యక్రమం కావాలని కోరుకుంటున్నాం మీ అందరితోన. సార్ ఇక్కడ వీరు రిటైర్డ్ వారు వారి పొలంలో కూడా బాక్సెస్ పెట్టించి వచ్చినామండి. అట్లా మేము కూడా వస్తాం మీ దగ్గరికి వచ్చి మీకు ప్లానింగ్ కూడా ఇచ్చి చెప్పించేదందుకు, అంటే అట్లా కృషి చేసే వాళ్ళు ఉంటే రండి, పేరు ఇవ్వండి, వాళ్ళు వర్క్ ఇవ్వండి అని చెప్పి Vijaya Ram గారు అడుగుతున్నారు కాబట్టి వాళ్ళు రావాలని కోరుకుంటున్నామండి.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.